విజయవాడలో స- స- సాయి ప్రేమ స్కూల్ డైరెక్టర్ గారు పూర్తిగా మనకి ఈ మన దీమహి ప్రోగ్రామ్ సంబంధించిన పూర్తి వివరాలు చెబుతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఝాన్సీ. ఇప్పుడే చెప్పారు రామారావు గారు. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఈ మానసిక దివ్యాంగుల కోసం నేను వర్క్ చేస్తున్నాను. ఒక పదిహేడు పద్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక ప్రత్యేకంగా నేను ఒక స్కూల్ రన్ చేస్తున్నాను. దాంట్లో అనేక అన్ని రకాల మానసిక దివ్యాంగులు నా దగ్గర ట్రైనింగ్ అవుతూ ఉన్నారు. దాని గురించి నేను తర్వాత దీంట్లో మానసిక దివ్యాంగులు సంబంధించింది ఏంటంటే, మన అందరికీ ఉండే ఇంటెలిజెన్స్ అనేది, ఐక్యూ అనేది నార్మల్గా నైంటీ నుంచి వన్ ఫిఫ్టీన్ వరకు, ఇంకా తెలివైన వాళ్ళైతే one fifty above, one thirty వరకు, ఇంకా ఎక్సెప్షనల్ కొంతమంది ఉంటారు, అలా ఉంటుంది. కానీ బిలో సెవెంటీ ఐక్యూ ఉన్న వాళ్ళని మనం మానసిక దివ్యాంగులుగా అన అనొచ్చు, మానసిక దివ్యాంగులుగా చెప్పుకుంటాము. మరి సెవెంటీ నుంచి నైంటీ వరకు ఏంటంటే కొంచెం బార్డర్ లైన్, స్లో లెర్నర్స్ అని ఇలాగా క్లాసిఫికేషన్స్ ఉంటాయి. ఇలాగే దివ్యాంగ సెవెంటీ బిలో ఉన్న వాళ్ళు కూడా మైల్డ్, మోడరేటు, సివియరు ఇలాగా కేటగరైజ్ చేసుకోవచ్చు. దీన్ని దీంట్లో వీళ్ళకి ప్రత్యేకంగా మిగతా వాళ్ళ కంటే కూడా వీళ్ళకి ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ సపోర్ట్ అనేది వాళ్ళ వాళ్ళ దివ్యాంగత తీవ్రతను బట్టి అవసరమవుతూ ఉంటుంది. మరి చిన్నప్పుడే కనుక మనం గుర్తించినట్లయితే వీళ్ళలో ఉండే ఇవి అబ్బాయి మానసిక దివ్యాంగుడు, ఇంటెలిజెన్స్లో ఇంటలెక్చువల్ డిజేబుల్డ్ అని మనం గుర్తించినట్లయితే అప్పటి నుంచి ట్రైనింగ్ కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళు చాలా వరకు కూడా దగ్గర దగ్గరగా నార్మల్ పిల్లలకి దగ్గర దగ్గరగా నేర్చుకునే అవకాశాలు చాలా ఉంటాయి. మరి ఎలా గుర్తించాలి అంటే పుట్టినప్పటి నుంచి మన డెవలప్ ఎదుగుదలలో ఒక ఇది ఉంటుంది, మైల్ మైల్ రాళ్ళు అంటాము. అంటే ఏ టైంలో మెడ నిలబెడతాడు, పాకు బోర్లా పడటం కానీ, పాకటం కానీ, కూర్చోవడం, పాకటం, నడక, మాటలు రావటం, అలాగే సోషల్ స్మైల్, మనుషులు చూసి గుర్తుపట్టడం, ఇవన్నీ కూడా లోపాలు కనిపిస్తూ ఉంటే మనం ఆ బేబీ అనేది రిస్క్లో ఉన్నట్టు అర్థమవుతుంది. అలాగా వాళ్ళని మనం గుర్తించి అప్పటి నుంచి కనుక ఇంటర్వెన్షన్ మనం మొదలుపెట్టినట్లయితే చాలా బాగా వాళ్ళని కొంచెం మామూలుగా ట్రైనింగ్ ఇవ్వడానికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ రకంగా చేసినప్పుడు ఇందులో మానసిక దివ్యాంగులతో పాటు ఇంకా మనం ఇంకొక నాలుగు కేటగిరీస్ ఉన్నాయి. ఆటిజము, డౌన్ సిండ్రోము, అలాగే ఏడిహెచ్డి, సెర్బ్రల్ పాలసీ. సెర్బ్రల్ పాలసీలో ఇంటెలిజెన్స్ అనేది నార్మల్గా ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ అది అంతా కూడా న్యూరలాజికల్ ఇష్యూ. అంటే మనకి వాళ్ళల్లో బ్యాలెన్స్ అంటే ఇందాక చెప్పారు కదా, ఆక్సిజన్ అందకపోతే పుట్టినప్పుడు కానీ పుట్టిన వెంటనే తర్వాత వచ్చే పరిణామాలను బట్టి ఆ బిడ్డకి బ్రెయిన్ డ్యామేజ్ అవటం వల్ల మోటార్ కోఆర్డినేషన్ అంటే బ్యాలెన్స్ లేకపోవటం, ఆ నరాల యొక్క మజిల్స్కి సరైన ఇన్స్ట్రక్షన్స్ బ్రెయిన్ నుంచి రాకపోవడం వల్ల ఆ స్టిఫ్నెస్ కానీ లేకపోతే రిలీజ్ అవటం కానీ పట్టు ఉండటం కానీ రెండు కూడా జరగకపోవడం వల్ల బ్యాలెన్స్ అవి ఉండకపోవడం, ఇదంతా సెర్బ్రల్ పాలసీలో జరుగుతుంది. అలాగే డౌన్ సిండ్రోమ్ వచ్చేసరికి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ అంటే మామూలుగా మన అందరికీ కూడా నలభై ఆరు క్రోమోజోమ్స్ అంటే ట్వంటీ త్రీ పేర్స్ ఉంటాయి పుట్టిన బిడ్డకి. అలాగే ట్వంటీ త్రీ పేరు ట్వంటీ వన్ పేరు వచ్చి సెక్స్ క్రోమోజోమ్ అంటాము. అక్కడికి వచ్చి రెండు ఉండే ఒక పేరు బదులు ఎక్స్ట్రా క్రోమోజోము అంటే దాన్ని ట్రైజోమి అంటారు. ఆ ట్వంటీ వన్ క్రోమోజోమ్ దగ్గర ఎక్స్ట్రా ఉంటే ఆ బిడ్డ డౌన్ సిండ్రోమ్గా మనకి ఉంటుంది. అది ఎలా ఉంటాయంటే ఫీచర్స్ ఆల్మోస్ట్ మంగోలియన్ పీపుల్ ఎలా అయితే ఉంటారో అలా ఉంటారు. అంటే ఐస్ అయి తేడా ఉంటాయి, జుట్టు, చేతులు, నాలుక, పెద్ద నాలుక ఉండొచ్చు. దానివల్ల మాటలు సరిగ్గా రాకపోవడం, అలాగే బ్రెయిన్లో కూడా కొంచెం డ్యామేజ్ అంటే బ్రెయిన్ ఇంటెలిజెన్స్ కూడా మైల్డ్ కానీ మోడరేట్ కానీ అలా వాళ్ళ లెవెల్ బట్టి ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం ధీమహిలోకి వచ్చేసరికి ఈ మేము వచ్చి మా స్కూల్ గురించి కూడా కొంచెం చెప్తాం. మేము వచ్చి మైల్డ్ మోడరేట్ పిల్లల్ని ఎడ్యుకేషన్ అకాడమిక్స్ కానీ లేకపోతే ఫంక్షనల్ అకాడమిక్స్ కానీ వీళ్ళలో ట్రైనింగ్ ఇవ్వడం అంతా జరుగుతుంది. లైఫ్ స్కిల్స్ డెవలప్ చేయటం ఇవంతా ఉంటుంది. ఇప్పుడు చాలామందికి మైల్డ్ బార్డర్ లైన్ పిల్లలు వచ్చేసరికి స్కూల్స్లో జాయిన్ చేయటం, రెగ్యులర్ స్కూల్స్లో అంటే ఎందుకంటే ఇంక్లూజివ్ అనేది ఇప్పుడు జరుగుతుంది. స్కూల్స్లో తప్పనిసరిగా అడ్మిషన్ అనేది ఇవ్వాలి. ఇంకా ఆర్పిడి యాక్ట్ కూడా ఉంది కనుక దాంట్లో తప్పనిసరిగా ఒకవేళ ఎవరైనా రిజెక్ట్ చేసినా కూడా మనం దాన్ని కమిషనర్ దృష్టి కానీ కలెక్టర్ దృష్టి కానీ తీసుకెళ్ళి మనం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ స్కూల్ అడ్మిషన్ అనేది తప్పనిసరిగా జరగాలి. అప్పుడే వాళ్ళలో అట్లీస్ట్ కొంతవరకు అయినా కూడా ఒక హాఫ్ డే ఉంచి హాఫ్ డే స్పెషల్గా ట్రైనింగ్ ఇవ్వడం కానీ అలా చేయొచ్చు. అలాగా ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే అలా చదివిస్తూ ఓపెన్ స్కూల్కి పిల్లలు పంపించడం, టెన్త్ క్లాస్ వరకు కూడా రాయించడం, ఇప్పుడు ఇంటర్ కూడా రాస్తున్నాడు ఒక బాబు వచ్చి, అలా చ- చదివించడానికి చాలా అవకాశాలు ఉంటాయి. వీళ్ళలో ఎక్కువగా మనం ఏదో అది ఇచ్చాము ఇది ఇచ్చాము అనే దానికంటే కూడా, చారిటీ కంటే కూడా వాళ్ళని సొంతంగా ట్రైన్ చేయడానికి ఎక్కువ పేరెంట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ప్రతి చోటకి వాళ్ళని తీసుకెళ్ళటం, ఆపర్చునిటీస్ అన్ని కల్పించడం, అలాగే ఫిజికల్ యాక్టివిటీస్ కానీ గ్రౌండ్కి తీసుకెళ్ళి ఆటలు ఆడించడం కానీ, మొదట ఒప్పుకోకపోవచ్చు కానీ క్రమేపీ మనం వదలకుండా వాళ్ళని చేయిస్తుంటే అలా పేరెంట్స్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయటం, పేరెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం, మీ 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 జిల్లాల్లో కానీ అక్కడ కానీ పేరెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, వర్క్షాప్స్ ఇలా కండక్ట్ చేయడం వల్ల చాలా వరకు వీళ్ళని సో- సొంతంగా వాళ్ళు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనం తీ- తీసుకురావచ్చు. ఇప్పుడు వాళ్ళకి మొదటి ట్రైనింగ్ ఇచ్చి మేము కంప్యూటర్ కూడా నేర్పించి డేటా ఎంట్రీ కూడా చేస్తున్నారు, ఆన్లైన్ వర్క్ కూడా చేస్తున్నారు. అలాగే మల్టీమీడియా కోర్సులో జాయిన్ చేశారు. టెన్త్ క్లాస్ అయిన తర్వాత మల్టీమీడియా కోర్సులో కానీ ఐటీఐ ఐటీఐ కోర్సెస్లో కూడా ఇప్పుడు సార్ చెప్పారు ఇందాక, ఆ, వారు లాతూరు లాతూరు సురేష్ గారు
ఆటిజం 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 స్కూల్ లాతూర్లో ఉంది.
లాతూరులో ఆ,
సంవేదన.
సంవేదన ఆ, అక్కడ కరోనా ప్రాజెక్ట్ కూడా రన్ చేస్తున్నారు ఆ, వారు. అది ఆ, అలాగే ఇప్పుడు ఆ, వీళ్ళకి వచ్చి ఆ, వీళ్ళకి మిగతా గవర్నమెంట్ నుంచి మనం తీసుకునేది నేషనల్ ట్రస్ట్ది నిరామయ ఆ, రిజిస్టర్ చేయించుకోవచ్చు. అలాగే యూ అందరికీ కూడా యూడిఐడి కార్డ్స్ తప్పనిసరిగా తీ- అదొకటి తీసుకోవాలి. ఇంకా ఆ, వీళ్ళకి కనుక అంటే ముందు సదరం సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉన్నట్లయితే వీళ్ళకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తే వీళ్ళకి మార్క్స్ కూడా కా- ఇది టెన్త్ ఏంటి టెన్ మార్క్స్కే వీళ్ళకి ఇప్పుడు పాస్ మార్క్స్ ఇచ్చారు. అది ఎగ్జామ్ రాయించడానికి, తర్వాత స్క్రైబ్ని అరేంజ్ చేసుకోవడానికి ఇలాంటి అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. ఇంకొకటి ఉమ్, ఇంక- ఈ ఇలాగా ఆ, ఇప్పుడు స్పెషల్ ఒలింపిక్స్ ఒకటి ఉంది. స్పెషల్ ఒలింపిక్స్లో ఇప్పుడు ఫ్యామిలీ రిజిస్ట్రేషన్ ఒకటి చేయిస్తున్నారు. ఇప్పుడు లింక్ వచ్చింది, కావాలంటే నేను గ్రూప్లో పెడతాము. అది కూడా స్పెషల్ ఒలింపిక్స్ ఫ్యామిలీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒలింపిక్స్ చాలా ఇంటర్నేషనల్ వరకు వీళ్ళు పిల్లలు వెళుతున్నారు, ఎన్నో మెడల్స్ తీసుకొస్తున్నారు మన మామూలు రెగ్యులర్ ఒలింపిక్స్ కంటే కూడా. ఇలాగ వీళ్ళలోని టాలెంట్ని బయటకు తీసుకురావడం అనేది ముఖ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఇప్పుడు మన ధీమహికి సంబంధించి ఈ మొన్ననే ఏప్రిల్ సెకండ్ వచ్చి ఆటిజం వరల్డ్ ఆటిజం డే జరుపుకున్నాము. ఆటిజం డే వచ్చి వారి కలర్ వచ్చి బ్లూ కలరు. అవి దానికి సంబంధించి awareness programs, autism awareness programs మనం చాలా కండక్ట్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళని మనం చాలా వరకు ఆటిజం అనగానే కమ్యూనికేషన్ స్కిల్స్లో లోపం ఉంటుంది, వాళ్ళలో స్పీచ్ కానీ లేకపోతే సెన్సరీ ఇష్యూస్ ఉంటాయి. అంటే వాళ్ళు బట్టలు కూడా కొంచెం వేసుకోలేకపోవచ్చు, ఎక్కువ సౌండ్స్ని వింటే కూడా ఇరిటేట్ అవ్వచ్చు, లేదంటే ఎక్కువ చూ విజువల్ సెన్సరీ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. రిపిటేటివ్ బిహేవియర్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా తగ్గించాలంటే వాళ్ళలో థెరపీ అనేది తప్పనిసరిగా అవసరం అవుతుంది. అలాగే స్పీచ్ మాట్లాడతారు కానీ దానికి మీనింగ్ లేకుండా ఉండొచ్చు. అదే ఏం మాట్లాడితే అదే ప్యారెట్ స్పీచ్ అంటే మనం ఏం చెప్తే అదే మనం చెప్పడం కానీ రిపీట్ చేయడం కానీ అదే జరుగుతుంది. అలాగా ఆ అవేర్నెస్ ఆటిజం గురించి సొసైటీలో అవేర్నెస్ తీసుకురావడం, వీళ్ళు యాక్సెప్ట్ చేసేటట్టు చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే అక్టోబర్ సిక్స్త్ వచ్చి మేము ఇదేంటి cerebral palsy day, cerebral palsy day, అలాగే October tenth mental health day. ఇవన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మెంటల్ హెల్త్ గురించి, మెంటల్ హెల్త్ బాగుండేది. ఎందుకంటే ఈ పిల్లలు ఇలా పుట్టడానికి కారణం చాలా వరకు జనరల్ హెల్త్ అంటే మెంటల్ హెల్త్ కూడా చా చాలా ఇంపార్టెంట్. అది మెంటల్ హెల్త్ డే చేయొచ్చు. తర్వాత ట్వంటీ ఫస్ట్ మార్చి వచ్చి Down syndrome day. Down syndrome day కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్. డౌన్ సిండ్రోమ్ పిల్లల్లో చాలా టాలెంట్ ఉంటుంది, దాన్ని మనం బయటకు తీసుకుని వాళ్ళని మంచి మంచి కళాకారులు కూడా ఉన్నారు, అందులో డాన్సర్స్ ఉన్నారు, స్పోర్ట్స్ ఇది ఉన్నారు, స్విమ్మర్స్ ఉన్నారు, ఇంటర్నేషనల్కి వెళ్ళి స్విమ్మింగ్ మెడల్స్, గోల్డ్ మెడల్స్ తెచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ముఖ్యంగా వీళ్ళకి ఒక ప్లే గ్రౌండ్లు ఆడనివ్వటం లేదు ఎక్కడాను, వాళ్ళ కోచెస్ కూడా ట్రైనింగ్ ఇవ్వట్లేదు. అలాంటిది మనం మన ధీమాహి నుంచి వెళ్ళి అక్కడ కోచెస్ని అరేంజ్ చేసి ఇప్పుడు మేము కూడా చాలా ట్రై చేస్తున్నాం. స్విమ్మింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ పిల్లల బాడీ హైపర్ యాక్టివిటీ ఉంటుంది. హైపర్ యాక్టివిటీ పిల్లలకి హైపర్ యాక్టివిటీ తగ్గాలంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్. అందుకని స్విమ్మింగ్ వల్ల హోల్ బాడీ ఇన్వాల్వ్ అవుతుంది, మొత్తం దాంట్లో హైపర్ యాక్టివిటీ చాలా తగ్గుతుంది. అలాంటి ఆ పరిసరాల్లో మనకున్న స్విమ్మింగ్ పూల్స్లో ప్రత్యేకంగా కోచ్ని మనం మాట్లాడి, అంటే మాట్లాడి అంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసి, లేదంటే మున్సిపల్ స్టేడియం, స్విమ్మింగ్ పూల్స్ ఉన్నప్పుడు కమిషనర్ని కలుసుకుని అలాగా అరేంజ్ చేసుకోవడం, అది కూడా మేము కూడా ఇక్కడ చేసాము. ఇలాంటివన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ డౌన్ సిండ్రోమ్ అసోసియేషన్ కూడా ఉంది. ఈ పిల్లలే ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి వాళ్ళు డౌన్ సిండ్రోమ్ సెమినార్స్, వర్క్షాప్స్ జరిగినప్పుడు చక్కగా అటెండ్ అవుతూ చాలా ఇంప్రూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చి వరల్డ్ డిజేబుల్ డే మీకు అందరికీ తెలుసు. వరల్డ్ డిజేబుల్ డే కూడా వీళ్ళలోని మనం ప్రత్యేకంగా అంటే వరల్డ్ డిజేబుల్ డే గవర్నమెంట్ థర్డ్ని డిసెంబర్ థర్డ్ కండక్ట్ చేస్తున్నప్పుడు మనం విడిగా ముందు అలాగే స్పోర్ట్స్ అని, లేదంటే డాన్స్లో, సింగింగ్, ఇలా ఇలాంటి వాటిలో పోటీలు పెట్టి వాళ్ళకి ప్రైజెస్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్, ముందు ముఖ్యంగా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎంకరేజ్మెంట్. ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇస్తే చాలా వరకు కూడా వీళ్ళు డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఈ రకంగా మనం చేసుకున్నట్లయితే చాలా చాలా ఈ ధీమాహికి సంబంధించి మనం ఎంతో చే చేయగలుగుతాం అన్నమాట. Thank you very much.
ఇది ధీమహి కదా, అక్కయ్య గారు వాళ్ళ అబ్బాయి, అక్కయ్య గారు వాళ్ళ అక్కయ్య గారు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, అక్కయ్య గారు స్కూల్ పెట్టారు గుంటూరులో. జయలక్ష్మి గారు అని ఉన్నారు, ప్రభాత సింధూర్ అని స్పెషల్ స్కూల్ పెట్టారు. మన సురేష్ జీ ఉన్నారు, వాళ్ళ రిలేషన్ మన అక్కయ్య గారు అమ్మాయి ఉంది. ఇట్లా ప్రతి కార్యకర్త ఒక్కొక్క స్కూల్ పెట్టిన వాళ్ళందరూ కూడా ఏదో సమస్యతో బాధపడ్డ బాధ్యతల్లో ఉన్నారు. మా వాడు ఉన్నాడు సిపి, దీంతోనే నేను సక్షంలో రావడం జరిగింది. అంటే ఈ సబ్జెక్ట్ మొత్తం కూడా పేరెంట్స్తో లింకప్ అయి ఉంది. పేరెంట్స్ అనేది కమిటీలుగా తయారవ్వాలి. ధీమహి సబ్జెక్టు ఇప్పుడు ఏడు రకాలు చెప్పారు, ఆటిజం, సిపి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఏమేమి కార్యక్రమాలు చేయాలి, వాళ్ళని అవేర్నెస్ చేయాలి. మన సకలాంగంలో.